మంచి మంచి పుస్తకాలు, మంచి మంచి సాహిత్యం, మంచి మంచి సైన్స్ అనేది గూగుల్లో చూస్తే వచ్చేదానికంటే దాని మీద స్టాండర్డ్ బుక్స్ ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు ఒక బుక్ని పరిచయం చేయబోతున్నాను. అది Lifespan. Lifespan. మనం ఎందుకు త్వరగా ముసలివాళ్ళు అయిపోతాం, ఆ ముసలితనాన్ని ఆపి ఒక 20 ఏళ్ళు ఆరోగ్యంగా ఎక్స్ట్రా బతకడం ఎలాగనేది ఈ బుక్ అన్నమాట. అంతకుముందు దీపక్ చోప్రా ఒక 25 ఏళ్ల క్రితం బుక్ రాశాడండి, ఏజ్లెస్ బాడీ టైమ్లెస్ మైండ్ అని. Ageless body timeless mind అని చెప్పేసి. అది ఒక అద్భుతాలు సృష్టించే బుక్గా ఆ కాలంలో గుర్తింపు పొందింది. అది ఆయన జనరల్ మెడిసిన్ చేసిన ఆయన. ఇప్పుడు దీంట్లో అత్యంత డిఎన్ఏ సంబంధించిన రీసెర్చరు, మాలిక్యూల్ లెవెల్స్లో జరిగే మార్పులు, నువ్వు తినే తిండి, ఆహార విచార వ్యవహార అన్నిటికీ నీ మీద పడే ఇన్ఫ్లుయెన్సు, నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటూ సరైన నియమాలు పాటిస్తే ముసలితనాన్ని మనం తగ్గించవచ్చు, 20 ఏళ్ళు వయసును పెంచవచ్చు. చాలామంది పల్లెటూరులో చూడండి, 38 ఏళ్ళకి 60 ఏళ్ళ వయసు వచ్చినట్లుగా ఉంటారు. మీకు అందరికీ చెప్పాను నాకు 60 ఏళ్ళు అని చెప్పేసి. నేను అవన్నీ పాటిస్తాను. ఎక్కడికి వెళ్ళినా సరే మీ ఏజ్ ఎంత అంటే 38కి 42కి మధ్య చెప్తుంటాను. నాకు గెంతులు వేస్తాను, గెంతులు వేస్తాను కూడా మిమ్మల్ని. మనకు కావాల్సింది ఏంటంటే, ఇంకో బుక్ ఉందండి, సెల్ఫ్ Healing అనే బుక్. అది అదే బుక్లో కూడా మెలటోనిన్ గురించి అనమాట. మెలటోనిన్ ఉత్పత్తి ఉంటే anti-aging కెమికల్ అంటాం. పెనల్ గ్లాండ్ పిట్యూటరీ గ్రంథి వినే ఉంటారు. పెనల్ గ్లాండ్ నుంచి వచ్చే ఇంతే ఉంటుంది, ఆ గ్రంథి నుంచి వచ్చేది మెలటోనిన్. మెలటోనిన్ ఉత్పత్తి అయితే హాయిగా నిద్రపడుతుంది, మెలటోనిన్ ఉత్పత్తి పని నిద్ర పట్టదు. Anti-aging chemical sweet 16 sweet 17 అనడానికి కాను ఆ టైంలో ఎక్కువ మెలటోనిన్ ఉత్పత్తి అవుతుంది. మెలటోనిన్ గ్రాఫ్ ఇలా ఉంటుంది, 16 17 కలిగితే పీక్కి వెళ్తుంది అనమాట. ఇప్పుడు 16 17 ఇది, తర్వాత మెల్లి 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 మెల్లిగా తగ్గుతూ 68 70 ఏళ్ళకి వచ్చేటప్పటికి తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అది ముసలితనం అంటే. అప్పుడు ముడతలు పడతాయి, కళ్ళు దగ్గర ప్యాచ్లు వస్తాయి, ముసలితనం వస్తుంది, జుట్టు ఊడిపోతుంది, and also white grey white వచ్చేస్తుంది. ముసలితనం యొక్క లక్షణాలన్నీ కనిపెట్టేది అనమాట మెలటోనిన్ తగ్గిన వెంటనే.
16-17 ఇయర్స్లో అత్యంత ఎక్కువ రిలీజ్ అవుతుంది కాబట్టి స్వీట్ 16, స్వీట్ 17 అంటారు ఆ వయసుని. చాలా కోమలత్వంతో, మృదుత్వంతో బుగ్గలు మంచి నవనవలు ఆడుతూ ఉంటుంది. అందుకే మేనమామలు బొగ్గలు గిల్లుతారు, అమ్మమ్మలు నాయనమ్మలు కూడా నా మేనకోడలు నా మేనల్లుడు అని చెప్పేసి బొగ్గలు గిల్లుతారు, నా కూతురు అని చెప్పేసి. ఎందుకంటే చక్కటి గ్లో తోటి ఉంటాయి స్వీట్ 16, స్వీట్ 17. మెలటోనిన్ ఎక్కువ ఉత్పత్తి ఉంటుంది. మెలటోనిన్ ఎందుకు ఉత్పత్తి ఎక్కువ? మనకు ఎక్కువ డిజిటల్ డివైసెస్ వాడడం వల్ల, సరైన ప్రాపర్ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మెడిటేషన్ కానీ ప్రాణాయామాలు చేయకపోవడం వల్ల, ఎండ తగలకపోవడం, మెలటోనిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. సర్టెన్ రూల్స్ పాటిస్తే నీ వయసును 20 ఏళ్ళు పెంచవచ్చు మినిమం, ఇంకా కూడా పెంచవచ్చు. చాలామంది అత్యంత తక్కువలో అకాల వృద్ధాప్యాన్ని పొందుతున్నారు అనమాట. వృద్ధాప్యం రావాల్సిన వయసు ఎప్పుడో 60, బట్ కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అనే పాట శ్రీశ్రీ గారు రాసింది ఊరికనే కాదండి. 20 ఏళ్ళు కుర్రోళ్ళు 60 ఏళ్ళు వృద్ధుల్లో కనబడుతున్నారు. 60 ఏళ్ళు వృద్ధులు మీ I'm 60, 20 years కుర్రోళ్ళ కనబడుతున్నారు. 60లో 20, 20లో 60, 20లో 60 ఏళ్ళ బిహేవ్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజలందరూ కూడా. 60లో 20లో ఉన్నటువంటి నవనవలాడే యవ్వనం, నూతనత్వం, నూతన ఉత్తేజం. కాబట్టి దీనికి మంచి పద్ధతులు ఉన్నాయండి. మెలటోనిన్ ఉత్పత్తి అవ్వడానికి కావచ్చు, మన ఫుడ్ విషయంలో, సైక్ సోమ డైట్ విషయంలో కావచ్చు, మనసుకు సంబంధించిన రకరకాల యాక్టివిటీ చేయడం వల్ల, నిరంతరం కూడా ఫిజికల్గా యాక్టివ్గా ఉండడం వల్ల, మంచి ప్రాపర్ డైట్, ఫ్రూట్స్, నట్స్ ఇవన్నీ పీచు ఉన్న ఫైబర్ ఉన్న ఫుడ్స్ తినడం వల్ల, సైక్ సోమ డైట్ అంటే ఫుడ్ తినడం వల్ల, సోమకి సరైన ఎక్సర్సైజ్ లేదు, సైక్కి సరైన ఎక్సర్సైజ్, ప్రాపర్ డైట్, మెలటోనిన్ ఉత్పత్తికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం, లైట్ దగ్గర నుంచి అన్నిట్లో కూడా. మీరు చేసే ప్రతి alpha mind power, slow mind control and techniques అన్నీ కూడా మెలటోనిన్ ఉత్పత్తి బాగా పెంచుతాయండి. రెగ్యులర్గా నవ్వడం, బాగా నవ్వడం, పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాప అన్నట్టుగా ఎదురోళ్ళకి హెల్పింగ్ నేర్చడం, గ్రాటిట్యూడ్, కృతజ్ఞతాభావం, ప్రతిదానికి కూడా జరిగింది ఏదో జరిగింది జరిగిందా మనం పంచుకోవడం, మనసుతో మనం మాట్లాడుకునే మాటల సెల్ఫ్ టాక్ పాజిటివ్గా ఉండడం, మంచి ఫ్రూట్స్, మినరల్స్, ఆకుకూరలు, క్యారెట్లు లాంటివి తినడం, గ్రీన్ లీవ్స్ తినడం, నిరంతరం మెడిటేషన్, ప్రాణాయామం లాంటివి రోజు ప్రాపర్ ఇంటర్వెల్స్లో చేయడం, జీవితానికి ఒక సార్థకత, what is the purpose of life అని చెప్పేసి ఆ పర్పస్ ఆఫ్ లైఫ్ని ఫీల్ అవ్వడం, ఇవన్నీ ద్వారా నేను చెప్పిన దీపక్ చోప్రా చేసిన టైమ్లెస్ mind, timeless body, ageless body, timeless mind గురించి అని చెప్పిన. ఇప్పుడు Lifespan అనే ఈ బుక్ గురించి చెప్పిన. అలాగే సెల్ఫ్ Healing అనే బుక్ ఉంది, మెలటోనిన్ ఉత్పత్తి ఎలా పెంచుకోవాలని ఆ బుక్లో చెప్పిన. నేను చాలా రీసెర్చ్ చేసి ఐడెంటిఫై చేసిన కొన్ని టెక్నిక్స్ ద్వారా మీరు వయసు మీద పడకుండా నిత్య యవనంతో చక్కగా కలకల్లాడుతూ నవలలాడుతూ హాయిగా ఆనందంగా సంతోషంగా ఉంటారు. సెక్స్ బాగా చేయగలుగుతారు, సక్సెస్ బాగా రాగలుగుతారు. మీలో రకరకాల జబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ జబ్బులు కంట్రోల్లో ఉంటాయి. జబ్బులు రాకపోతే రావండి, ఆల్రెడీ వస్తే కంట్రోల్లో ఉంటాయి. మీరు వాడుతున్న మందులు తక్కువ డోసులతోటి ఎక్కువ ప్రతిఫలాలను పొందగలుగుతారు. మీరు హ్యాపీగా ఉంటారు, ఎదురు హ్యాపీగా ఉంచగలుగుతారు. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. All the best. మీరందరూ నిత్య యవ్వనంతో మీ వయసు ఎక్కువ కాలం బతకాలని, ఎక్కువ ఆరోగ్యంగా ఉండాలని, ఎక్కువ ఆనందంగా ఉండాలని, ఎక్కువ సంతోషంగా ఉండాలి. సంతోషమే సగం బలం కాదు, సంతోషమే సంపూర్ణ బలం అని నమ్మేది నేను, మీరు కూడా నమ్మండి, అదే విధంగా ముందుకు పోండి. All the best.